Word of life చూస్తున్న మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మా డాడీ పాస్టర్ బ్లెస్సింగ్ రాజు గారు వాక్యాన్ని అందించబోతున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరితో మాట్లాడి మనందరి జీవితాల్లో ఒక అద్భుతమైన వాక్యాన్ని అందించబోతున్నారు నేను నమ్ముతా ఉన్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమించిన యేసయ్య, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు ఉన్నావు. ఈ వాక్యాన్ని వినుచున్నటువంటి నాయన, చూస్తున్నటువంటి నీ ప్రియులందరికీ కూడా నీ మాటలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ దీవించబట్టుకు సహాయం చేయమని, నీ ఆత్మ కార్యాలు జరిగించి నీ మాటలు దయచేయమని యేసునామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని మనం ఏమైనా అడగాలనేసి అంటే మొట్టమొదటగా మనకి చాలా అవసరమైంది ఏంటంటే దేవుని గూర్చినటువంటి ఒక అవగాహన ఉండాలి. ప్రతి క్రైస్తవుని జీవితంలో దేవుడంటే ఒక క్లారిటీ ఉన్నప్పుడు మన జీవితాల్లో విశ్వాసంలో కొనసాగడానికి, అంతేకాకుండా మనం చేసేటటువంటి ప్రతి ప్రార్థనకి కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉండాలంటే దేవుని యెడల అవగాహన చాలా అవసరం. బైబిల్లో మనం చూసినప్పుడు అనేక మంది దేవునితో వ్యక్తిగత సంబంధాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశారు. అందుకే దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయనను గూర్చి ఎరిగినటువంటి వారు ఎవరైనా సరే గొప్ప కార్యాలు చేస్తారని వ్రాయబడింది. అనేక సందర్భాల్లో మనం చెప్పే మాట ఏంటంటే, యేసయ్య అంటే మాకు చాలా ఇష్టం, మాకు తెలుసు అని అంటూ ఉంటాం. అయితే బారక్ ఒబామా గురించి నీకు తెలుసు అనేసి అంటే ప్రపంచంలో ఎవరిని అడిగినా కానీ ఆయన అమెరికా ప్రెసిడెంట్ అని చెప్తారు చాలామంది. తెలియడం వేరే, వ్యక్తిగత సంబంధం వేరే. తెలిసేటటువంటి వ్యక్తి ఎవరి గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో అతని ఇష్టాయిష్టాలు తెలుసుకోలేడు, అతని శక్తి ఏంటనేది అర్థం కాదు. వ్యక్తిగత సంబంధాన్ని ఎవరైతే కలిగి ఉంటారో ఆ మనిషికి ఆయన ఏం చేయగలడో ఏం చేయలేడో, ఆ వ్యక్తి బలహీనతలు ఏంటి బలాలు ఏంటి అనేది అర్థమవుతుంది. దేవుని గూర్చి మనకు అర్థమైతేనే మన జీవితాల్లో ఆయన ఎంత బలమైన కార్యాలు చేయగలడని మనకు అర్థమవుతుంది. వ్యక్తిగత సంబంధాన్ని దేవునితో కలిగి ఉండడానికి రెండు విషయాలు మన జీవితాల్లో ఉపయోగపడుతుంది. మొట్టమొదటిది ఏంటంటే దేవునిని తెలుసుకోవడానికి ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన వాక్యాన్ని ధ్యానించినట్లయితే దేవుని శక్తి మనకు అర్థమవుతుంది. ప్రార్థన చేసినట్లయితే మనం చేసేటటువంటి ప్రార్థనలకి ఆయన సమాధానం ఇస్తూ ఉంటే, ఓహో, నేను చేసేటటువంటి ప్రార్థనలకి దేవుడు స్పందిస్తున్నాడు, నాకు సమాధానం నా దేవుడు అనుగ్రహిస్తున్నాడని మనం ఉజ్జీవించబడ్డానికి అవకాశం కలుగుతూ ఉన్నది. అయితే క్రైస్తవ జీవితాలుగా అనేక మందిని మనం ఈ లోకంలో పరిశీలిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి తెలియడం వేరే, వ్యక్తిగత సంబంధం వేరే. తెలుసుకుంటాం అంటే ఎక్కడో ఉన్నాడు, పలానా చోట ఉంటాడంట, అద్భుతాలు చేస్తాడంట, స్వస్థతలు ఇస్తాడంట అని తెలియడం వేరే. వ్యక్తిగతంగా మనము ఆయన అంటే ఏంటో చూడడం, మన కుటుంబాల్లో మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని శక్తిని అనుభవించడం అనేటటువంటిది ఎలాగ సాధ్యం అవుద్దంటే దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు. ఎందుకంటే బైబిల్లో ఒకసారి యేసుక్రీస్తు వారు శిష్యులను అడుగుతూ ఉన్నారు. అడుగుతూ ఉన్నప్పుడు ఏమన్నారంటే ఆయన, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నప్పుడు శిష్యులు తెలియజేసినటువంటి సంగతి ఏంటంటే, కొంతమంది ఏలియా అనుకుంటా ఉన్నారు, బాప్తిస్మం ఇచ్చి యోహాను మళ్ళా బతికొచ్చాడని చెప్పుకుంటా ఉన్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకడని చెప్పుకుంటున్నారు అన్నప్పుడు, అయితే మీ సంగతి ఏంటి, నా ఎడల మీకున్న అవగాహన ఏంటి అన్నప్పుడు పేతురు స్పష్టంగా చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నీవు అద్వితీయుడైనటువంటి దేవుని యొక్క కుమారుడివి అని తెలియజేస్తున్నాడు. ఈ సత్యం ఆయనకు అర్థం కావడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే, దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నాడు, అంతేకాకుండా దేవునిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రత్యక్షంగా దేవుడు చేస్తా ఉన్నటువంటి అద్భుత కార్యాలు అతని కళ్ళారా చూస్తున్నాడు కాబట్టి దేవుడేంటో ఒక క్లారిటీ అతనికి వచ్చింది. యేసయ్య స్పష్టంగా ఆయనతో చెప్పిన మాట ఏంటంటే, నీవు ధన్యుడివి, నీ బండ మీద నా సంఘాన్ని కడతాను అంటంతో పాటుగా ఏదైతే నువ్వు ఇక్కడ భూలోకంలో బంధిస్తే అది పరలోకంలో జరుగుద్ది, విప్పినట్లయితే అది పరలోకంలో జరుగుతుంది. అంతేకాకుండా పాతాళ లోక ద్వారాలు ఏది కూడా నీవు కట్టేటటువంటి సంఘం ఎదుట నిలబడ నేరదని తెలియజేస్తున్నాడు. దేవుని గూర్చి అవగాహన అనేది మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆయన శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. మనం చేసేటటువంటి ప్రార్థనలకే ఏ విధంగా మనం అడగొచ్చు, ఎటువంటి గొప్ప కార్యాలు మన జీవితాల్లో పొందుకోవచ్చు అనేది మనకు అర్థమవుతుంది. ప్రజెంట్ మంచి ప్రేయర్ ఫేవర్ స్టార్ట్ అయింది. అందరూ చక్కగా కూడా దేవుని మందిరాలకు వెళ్తా ప్రార్థన అనేటటువంటి ఆత్మను కలిగి ప్రతిరోజు కూడా ఈ నలభై రోజులు ప్రార్థనలో పాలు పొందుతూ ఉన్నారు. అయితే ఇది ఈస్టర్ వచ్చేసేటప్పటికి ఫుల్ స్టాప్ పడిపోవడం కాదు, కానీ అది ఎప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి ఫైర్ అది కొనసాగుతూ ఉంటుందో, దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని మనం కొనసాగిస్తామో అది పరిపూర్ణమైనటువంటి రక్షణలోనికి నడిపిస్తుంది. అంతేకాకుండా దేవుని ఎడల ఉన్నటువంటి అవగాహన బట్టి మనం ఏమడుగుతూ ఉన్నాము, ఎంత గొప్ప కార్యాలు దేవుడి నుంచి పొందుకోవాలనేటటువంటి ఒక అండర్స్టాండింగ్తో మనం ప్రార్థన చేస్తాం. అయితే ఈరోజు ఇద్దరు వ్యక్తుల గురించి తొందరగా ఉన్నటువంటి సమయంలో మీ గురించి చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. యెహోషువ గురించి బైబిల్లో మనం గమనించినట్లయితే దేవుడు ఆయనతో చెప్పినటువంటి మాట ఏంటంటే, నీవు బ్రతుకు దినములన్నిటా కూడా ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేడని తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా నేను మోషేకు తోడే ఉన్నట్లుగా నేను నీకు కూడా తోడుగా ఉంటాను, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని తెలియజేసే తెలియజేయడంతో పాటుగా ఇశ్రాయేలీలకి ఏ దేశాన్ని అయితే నేను ఇస్తానో ప్రమాణం చేశానో అది స్వాధీనం చేసేటటువంటి బాధ్యత నేను నీకు ఇస్తున్నాను. కాబట్టి ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా ఇచ్చింది ఏదైతే ఉందో అందులో కుడికి కానీ ఎడమ కానీ తొలగిపోకుండా నువ్వు పాటించాలి, నువ్వు చక్కగా ప్రవర్తించాలంటే తెలియజేశాడు. అంతేకాకుండా యెహోషువ జీవితంలో మనం ఆయన జీవితాన్ని పరిశీలించినట్లయితే ప్రభు చేసినటువంటి కార్యాలు అతను కళ్ళారా చూస్తూ ఉన్నాడు. అతను కళ్ళారా చూస్తూ ఉన్నాడు కాబట్టి దేవుని శక్తి ఏంటనేది అతనికి అర్థమైంది. వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రభు యొక్క కార్యాలు మన కళ్ళ ముందు కనపడతా ఉంటాయి. ఎంత అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేయగలడో, క్లిష్టతరమైనటువంటి సమస్యలకు ఆయన పరిష్కారం చూపించాడు. ఎటువంటి భయంకరమైనటువంటి పరిష్కారం కానటువంటి సమస్యలు దేవుని దగ్గర నుంచి సాధించుకున్నారో ఇవన్నీ కూడా యెహోషువ తన జీవిత కాలంలో ఇశ్రాయేలు అరణ్య ప్రాంతంలో నడిచి వస్తా ఉన్నటువంటి సందర్భంలో దేవుడు చేసిన కార్యాలు కళ్ళారా చూశాడు. కాబట్టి ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీ ముందుంచడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అది యెహోషువ గ్రంథంలో మనం చూస్తా ఉన్నట్లయితే పదవ అధ్యాయంలో యెహోషువ హాయిని పట్టుకునే సంగతి, అతడు యెరికోను దాని రాజు నిర్మూలం చేసినట్టు హాయిని దాని రాజులు నిర్మూలం చేసిన సంగతియు గిబియోను వాసులు తెలుసుకొని ఇశ్రాయేలీలతో సంధి చేసుకొని వారితో కలుసుకున్నారనేటువంటి విషయం ఇశ్రాయేలు రాజుతో తెలిసినప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయనతో పాటుగా ఉన్నటువంటి అమోరీల రాజులు ఎవరైతే ఉన్నారో మిగతా నలుగురిని కూడా తీసుకొచ్చి రండి మనతో కలిసి మనం యుద్ధం చేద్దాం, ఎవరైతే గిబియోను నివాసులు ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేయడానికి వెళ్దాం మనం అన్నప్పుడు వీళ్ళందరూ కూడా బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు ఈ గిబియోను వాసులు ఎవరితో వచ్చి తెలియజేస్తున్నాడు, యెహోషువతోటి, వీళ్ళందరూ కూడా మా మీద పడ్డానికి వచ్చేసారు, మేము ప్రమాదంలో ఉన్నాం, నువ్వు రావాలి అన్నప్పుడు యెహోషువయు అతని యొద్ద ఉన్న యోధులందరూ పరాక్రమగల శూరులందరూ గిల్గా నుండి బయలుదేరిరి. పదో అధ్యాయ ఎనిమిదో వచనంలో ఖచ్చితంగా మనం చూసినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా అంటా ఉన్నాడు, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడు నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవిస్తా ఉన్నాడండి. ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చి కనిపెడుతున్నప్పుడు, దేవుని అడుగుతా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, వారిలో ఎవడో కూడా నీ ఎదుట నిలవలేడు అని అనడంతో పాటుగా నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను అంటా ఉన్నాడు. అప్పగించబోతున్నాను అని దేవుడు తెలియజేయట్లేదు, కానీ అప్పగించి ఉన్నానంటే ఆ మాటలోనే యుద్ధం సగం, శత్రు సంహారం అనేటటువంటి సగం అయిపోయినట్టే. అయితే రాత్రంతా కూడా యెహోషువ నడుచుకుంటా వెళ్ళి హఠాత్తుగా అమోరీయుల ఐదుగురు రాజుల మీద పడినటువంటి సందర్భంలో యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసెను. చాలా ఘోరంగా హతం చే చేసినట్టుగా చూస్తున్నాం. దేవుడు ఇచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి, దేవుడు ఇచ్చినటువంటి మాటను బట్టి అతడు ముందుకెళ్ళినప్పుడు అక్కడ హఠాత్తుగా అనేక మందిని హతం చేయడానికి దేవుడు శక్తిని ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా పదకొండవ వచనంలో పదో అధ్యాయంలో కింద లైన్లో చూసినట్లయితే, ఇశ్రాయేలీలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయినని చూస్తున్నాం. దేవుని మాట ప్రకారం యెహోషువ వెళ్తే యెహోషువాని దేవుడు విడిచిపెట్టేయడం కాదు, కానీ అక్కడ యుద్ధం విషయంలో దేవుడు అక్కడ పాలు పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఒక పక్కన యెహోషువ పరాక్రమశాలందరూ యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు పైనుంచి వడగండ్లు పంపినటువంటి సందర్భంలో కత్తివాత చంపిన వారి కంటే వడగండ్ల ద్వారా చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది అయ్యిరి అనే దాన్ని మనం చూస్తున్నాం. దేవుని మాట బట్టి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగినప్పుడు, దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుని మాట మనకు అర్థమవుతుంది. దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు, కానీ ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఏ శత్రువు కూడా మన ఎదుట నిలవలేడు అనేటటువంటిది ఈ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. పదమూడవ వచనంలో సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఈ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తర్వాతే కానీ ఉండలేదు. ఓ పక్కన యుద్ధంలో దేవుడు సహాయం చేస్తున్నాడు, వడగళ్ళు పడతా ఉన్నాయి. ఆ టైంలో యెహోషువ తొందరగా కనుక యుద్ధాన్ని ముగించాలి, శత్రు సంహారం అనేది వెంటనే జరగాలనేసి అంటే దేవునికి ఈ రకంగా కూడా ప్రార్థన చేయొచ్చు. ప్రభా, మేము యుద్ధం చేస్తున్నాం పక్క నుంచి, నువ్వు పెద్ద పెద్ద వడగండ్లు ఇప్పుడు ఇది అంతకుముందు పంపిన వాటి కంటే కూడా ఎక్కువ కనుక పంపేస్తే ఒకేసారి యుద్ధం క్లోజ్ అయిపోతుంది, మేము హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం అనేటటువంటి ప్రార్థన అతను చేయట్లేదు. కానీ దేవుణ్ణి ఆయన ప్రార్థించే విషయంలో ఆయన ఎలాగ ఆలోచిస్తున్నాడు అంటే చాలా డిఫరెంట్గా ఆలోచిస్తున్నాడు. సామాన్యమైనటువంటి మానవుడు ఎలాగ ఆలోచిస్తాడంటే ఈ యుద్ధంలో ఎలాగైనా సరే దేవుడు సహాయం చేస్తాడు కనుక తొందరగా క్లోజ్ అవ్వాలి కాబట్టి దేవా నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని ప్రార్థన చేస్తారు తప్పితే ఈయనేమని ప్రార్థన చేస్తున్నాడంటే సీక్రెట్గా ప్రార్థన చేయట్లేదు. ఇక్కడ ఓ మూలకెళ్ళిపోయి ఎవరో వినకుండా ప్రార్థన చేయట్లేదు. కానీ ఇస్రాయేలీలు వినేటట్టుగా అతను ప్రార్థన చేయడానికి వెళ్ళిన కారణం ఏంటంటే ఇశ్రాయేలీల ఎదుట గట్టిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక అద్భుత కార్యాన్ని చేయబోతున్నాడని వాళ్ళకి ఆల్రెడీ ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు ఇక్కడ. ఎందుకంటే విశ్వాసంతో అతను ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి అందరూ వినేటట్టుగా ప్రార్థన చేస్తా ఉన్న సందర్భంలో వాళ్ళందరికీ కూడా ఇక్కడ అద్భుత కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు అనేటటువంటి సమాచారం అతని ప్రార్థన ద్వారా మనకు తెలు తెలుస్తూ ఉన్నది ఇక్కడ. అయితే ఈ ప్రార్థన చేసినప్పుడు ఎందుకంటే శత్రువుల సంహారం జరగడానికి యుద్ధం కొనసాగాలనేసి అంటే టైం కావాలి. యెహోషువ అనుకున్నది ఏంటంటే ఖచ్చితంగా దినము గనక ఆగినట్లయితే ఉన్నటువంటి ఆగినటువంటి సమయంలో శత్రువులు మొత్తం సంహరించవచ్చు అనేటటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు ఆయన అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎక్కడా కూడా కాలాన్ని ఆపడం అసాధ్యం, ఇటువంటి ప్రార్థన చేస్తున్నాం ఏంటి అని యెహోషువతోటి దేవుడు చెప్పట్లేదు. కానీ దేవుడు నా మనవి అంగీకరించి ఒక గొప్ప కార్యాన్ని ప్రపంచ చరిత్రలో ఇంతవరకు కూడా జరగనటువంటి కార్యాన్ని తప్పక దేవుడు చేస్తాడు, నా దేవుడికి ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉంది అనే దాన్ని యెహోషువ గమనించాడు. కాబట్టి ఎంత అద్భుతమైనటువంటి బలమైనటువంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ సూర్యుడిని చంద్రుడిని ఆపినట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఒక దినమెల్లా సూర్యుడు చంద్రుడు ఆగినటువంటి సందర్భంలో యుద్ధం చేయడానికి మనిషికి శక్తి అవసరం. ఎందుకనేసి అంటే సూర్యుడు చంద్రుడు ఆగిపోవడంతో అయిపోయేది కాదు, కానీ యుద్ధం కొనసాగడానికి ఎందుకనేసి అంటే ప్రాక్టికల్గా మనం మాట్లాడుకుంటే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు అనేసి అంటే ఎనిమిది నుంచి పది గంటలు లేదా పన్నెండు గంటలు మాత్రం కష్టపడతాడు, అంతకు మించి కష్టపడలేడు. యుద్ధం చేయడం అనేటటువంటి శక్తితో కూడుకున్నటువంటిది, ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండి చేయవలసినటువంటి ఒక పని అది. అయితే అటువంటి క్రియకు శక్తి చాలా అవసరం. దేవుడు సూర్యుడిని చంద్రుడిని ఆపినట్లయితే ఆ దేవుడు తప్పనిసరిగా నాకు బలపరచగలడు అని అంటానికి నా దేవుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, నేను వారిని నీ చేతికి అప్పగించి ఉన్నాను అనే ఒక్క మాట, ఆ వాగ్దానం నాకు సరిపోద్దని యెహోషువ ముందుకెళ్ళినప్పుడు దేవుడు అక్కడ అతని మనవి విని ఇశ్రాయేలీల ఎదుట యెహోషువను ఘనపరిచినట్టుగా ఈ సంఘటనలో మనం చూస్తా ఉన్నాం.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ మాటల్లో ఒక అద్భుతమైనటువంటి సందేశం ఏంటంటే, యెహోవా ఒకని నరుని మనవి వినిన ఈ దినము వంటి దినము ముందే కానీ దానికి తర్వాతే కానీ ఉండలేదని చూస్తూ ఉన్నాం. ఇవాళ మనం ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే మన జీవితాలు మారిపోవాలి. మన జీవిత కాలంలో ఎన్నడూ చూడనటువంటి, పుట్టిన తర్వాత చూడనటువంటి అద్భుత కార్యాలు దేవుని దగ్గర నుంచి పొందుకోవాలనేసి అంటే మనకు అవసరమైంది ఏంటంటే, వ్యక్తిగత సంబంధాన్ని దేవునితో మనం కలిగి ఉన్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో, ప్రార్థన ద్వారా దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు మనం చేసేటటువంటి ప్రతి ప్రార్థనకి కూడా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ప్రభు హృదయాన్ని కదిలించేటటువంటి విశ్వాసాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. యెహోషువ ప్రార్థన చేస్తా ఉన్నటువంటి సందర్భంలో ఇశ్రాయేలీయులు అందరూ వింటా ఉండగా ఆయన నమ్మింది ఏంటంటే, ఈరోజు తప్పనిసరిగా నా దేవుడు నా మన వింటాడు, నాకు ఎట్టి పరిస్థితుల్లో అవమానం కలిగే ప్రసక్తే లేదు అనే ఆలోచనతో, విశ్వాసంతో దేవుని యొక్క శక్తిని అతను అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆ ప్రార్థన చేయగలిగాడండి. ఈరోజు సంఘానికి వెళ్తున్నటువంటి మన జీవితాల్లో ఎలాంటి విషయాలు దేవుని మనం అడుగుతా ఉన్నాం? చాలామంది కొంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చాలా చిన్న చిన్న విషయాల మీద దృష్టిని పెడతా ఉంటారు, చీప్గా అడుగుతూ ఉంటారు. ఈరోజు నిన్ను సృష్టించినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు నీ జీవితాన్ని మార్చగలడు. ఆయన నీ గమ్యాన్ని కరెక్ట్గా ఆయన మార్చగలడు. నిన్ను ఏ స్థితి అయితే నీ జీవితంలో కోరుకుంటా ఉన్నావో ఆ స్థితిని యేసయ్య ఈరోజు మీకు అనుగ్రహించగలడు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అనేసి అంటే, నీ దేవుని గురించి, సృష్టికర్త అయినటువంటి నీ దేవుని గురించి నువ్వు ఎప్పుడైతే ఉన్నతంగా ఆలోచిస్తావో, నా దేవుడు నా జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడని, నా యొక్క జీవితాన్ని మార్చగలడని, నా కుటుంబ పరిస్థితులు మార్చగలడని, నాకున్నటువంటి సమస్యల నుంచి పరిష్కారం దేవుడు ఇవ్వగలడని ఎప్పుడైతే విశ్వాసాన్ని నుంచి దేవునితో సహవాసాన్ని కలిగి, వ్యక్తిగత సంబంధాన్ని కలిగి, తండ్రిని గురించినటువంటి ఒక అవగాహన కలిగినప్పుడు నువ్వు చేసేటటువంటి ప్రార్థనకి ప్రతిఫలం ఉంటుంది అంటానికి ఈ యొక్క సంఘటన సాదృశ్యంగా కనపడుతుంది. మరోసారి నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఇటువంటి రోజు ప్రపంచ చరిత్రలో లేకపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే, నిశ్చితంగా యెహోషువ దేవుడు చేసే కార్యాలు చూశాడు కాబట్టి, దేవుని శక్తి అంటే అతనికి అర్థమైంది కాబట్టి అంత అద్భుతమైన ప్రార్థన చేయగలిగాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అటువంటి అనుభవంలోనికి, దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకునేటటువంటి స్థితిలోనికి మీరు రావాలనేసి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మిమ్మల్ని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. దీనితో పాటుగా కొత్త నిబంధనలో ఒక చిన్న సంఘటన నేను ముందు ఉంచడానికి ఇష్టపడతా ఉన్నాను. ఆ సంఘటన ఏంటంటే, కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఒక సంఘటన నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. అదేంటంటే, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం నుంచి మనం చదివినట్లయితే, రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచాను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతను పట్టుకుని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ఈ సంఘటనలో మనం యేసుక్రీస్తు వారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తా ఉన్నప్పుడు శిష్యులందరూ కూడా చాలా టెన్షన్ తోటి భయపడి భూతం అని అరుస్తూ ఉన్నారు. అక్కడ అరుస్తున్నప్పుడు వెంటనే వెంటనే యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడంటే, నేనే, భయపడద్దని తెలియజేశాడు. ఎందుకంటే దేవుని శిష్యులు భయపడతా ఉన్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తు వారు వెంటనే స్పందించాడు. అక్కడ వాళ్ళలో ధైర్యాన్ని పురికొల్పినట్టుగా చూస్తున్నాం. అయితే పన్నెండు మంది శిష్యుల్లో పేతురు గారికి ఒక ఆలోచన వచ్చింది. యేసే నువ్వే కనుక అయినట్లయితే నేను కూడా నీళ్ల మీద నీకులా నడవాలి అనే ఆలోచన రాగానే దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఎక్కడ కూడా నేను దేవుని కాబట్టి నేను నడిచేస్తాను, నీ వల్ల సాధ్యం అయ్యేటటువంటి ప్రసక్తే లేదు, ఇటువంటి కోరికలు ఏంట్రా నాయన నీకు అని దేవుడు అంటలేదు. కానీ దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి పేతురు దేవుడంటే ఏంటో అనేక సార్లు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి పేతురు, యేసు ప్రభు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు కళ్ళారా చూస్తున్నటువంటి పేతురు మనసులో విశ్వాసం ఏ రీతిలో ఉన్నతంగా ఉన్నది అనేది ఈ సంఘటన మనం చూడగలుగుతా ఉన్నాం. ఎందుకంటే పన్నెండు మంది శిష్యులు ధోనిలో ఉన్నప్పుడు కేవలం పేతురు మాత్రమే అటువంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆయనకి రాగానే తడవగా దేవుని ఏమని అడుగుతున్నాడంటే, యేసయ్య నేను కూడా సముద్రం మీద నడవాలి అన్నప్పుడు దేవుడు ఎక్కడా కూడా ఏమై నువ్వు చేపలు పట్టుకునేటటువంటి వాడివి, నువ్వెంత వరకు ఉండాలో అంతవరకే ఉండు, ఏంటి మళ్ళీ ఇటువంటి ఆశలు కలిగి ఉన్నావు ఏంటని దేవుడు అనట్లేదు. కానీ ఏం చేశాడంటే నడవమని అనగానే అనేక మంది ఈ సంఘటనలో తెలియజేసే మాట ఏంటంటే, దేవుని యొక్క మాట అతనిని సముద్రం మీద నడిపించింది అని చాలాసార్లు విన్నాం. అయితే ఇక్కడ సంగతి నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. మనందరి జీవితాల్లో కూడా దేవుని వాక్యం ఉన్నది, మనందరికీ కావలసినటువంటి వాగ్దానాలు దేవుడిస్తా ఉన్నాడు. అయితే పేతురికి అతను నడవడానికి దేవుని మాట ఉన్నది. దానితో పాటుగా మానవులుగా విశ్వాసులుగా మనకు అవసరమైంది ఏంటంటే వాక్యాన్ని ఆధారంగా చేసుకుని క్రియారూపకమైనటువంటి విశ్వాసాన్ని కొనసాగించడానికి మనం ముందుకు రావాలి. పేతురు కేవలం రమ్మన్నాడో సర్లే అని అక్కడ కూర్చుండడం కాదు, కానీ విశ్వాసానికి నిదర్శనంగా ఆయన చేసింది ఏంటంటే పడవలో నుంచి కాలు బయటికి పెట్టినప్పుడు అప్పుడు వాక్యం అతన్ని బలపరిచింది. అందుకే బైబిల్లో మనం చూసినప్పుడు క్రియలు లేనటువంటి విశ్వాసం మృతము అని మనం చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ దేవుడు పేతుర్ని ఎలా బలపరుస్తున్నాడు అనేసి అంటే అతని విశ్వాసాన్ని బట్టి అతని ఆలోచన ఎలా ఉందంటే, నా స్థాయి తక్కువ, నేను చేపలు పట్టేవాడిని అనే లేదు, కానీ నా దేవుడు నన్ను నడిపించగలడు, నా దేవుడు గొప్పవాడని ఎప్పుడైతే పేతురు యేసయ్యని అడిగాడో వెంటనే రమ్మనగానే విశ్వాసానికి క్రియారూపకంగా పేతురు నడుచుకుంటా వెళ్తా ఉన్నప్పుడు గాలిని చూశాడు, మునిగిపోవడం ప్రారంభించాడు. అయితే ఆయన చేపలు పట్టేవాడు కాబట్టి ఈత కొట్టి తను తాను రక్షించుకోవచ్చు. అయితే ఆ సందర్భంలో ఎవరి సహాయాన్ని కోరాడంటే సొంత ప్రయత్నాలు చేయలేదు, కానీ దేవుని వైపు చూసి దేవా రక్షించుమని అన్నప్పుడు దేవుడు ముందుకు అడుగు వేసి అతని పైకి లేపి ఏమన్నాడంటే, అవిశ్వాసి అని అనలేదు, కానీ అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డామని తెలియజేస్తున్నాడు. అయితే అతనుకున్నటువంటి సందేహాన్ని బట్టి మునిగిపోవడం ప్రారంభించాడు. గాలిని చూశాడు కాబట్టి దేవుని వైపు చూస్తున్నంతసేపు నడిచినట్టుగా ఈ సంఘటనలో మనం చూడగలం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ వాక్యాన్ని విన్నటువంటి నీ జీవితంలో అవసరమైంది ఏంటంటే దేవుని గురించినటువంటి ఒక అవగాహన నీకున్నప్పుడు నువ్వు చేసేటటువంటి ప్రార్థనకి శక్తి ఉంటుంది. ఈరోజు క్రైస్తవులుగా మన ప్రార్థనలకి శక్తి లేకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రభు అంటే ఏంటో మనకు సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవడమే. అందుకే బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, యాకోబు చాలా అద్భుతంగా రాస్తా ఏలియా గురించి ఏమంటా ఉన్నాడంటే, ఏలియా మన వంటి స్వభావము కలిగినటువంటి మనుష్యుడే, అయినా కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదు. మళ్ళీ అతడు ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను చూస్తా ఉన్నాం. వీళ్ళందరూ కూడా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీలాంటి వాళ్ళే, నాలాంటి వాళ్ళే. అయితే వాళ్ళ అంత అద్భుతమైనటువంటి కార్యాలు, ప్రపంచ చరిత్రలో జరగని కార్యాలు వాళ్ళు అనుభవించడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే ప్రభు అంటే ఏంటో అవగాహన ఉంది కాబట్టి. చివరగా ఒక మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడతా ఉన్నాను. అదేంటంటే, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురని వాక్యలు మనం చూస్తా ఉన్నాం. ఆ దేవుణ్ణి ఈ ప్రార్థనాకాల సమయంలో ఎరిగి దేవునికి అతి సమీపంగా వచ్చి మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితాల్లో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుత కార్యాలు చూసేటటువంటి కృప ఆ దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగినటువంటి యేసయ్య, ఈ సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, యెహోషువ నిన్ను ఎరుగున్నాడు కాబట్టి, నిన్ను ప్రత్యక్షంగా నువ్వు చేసిన కార్యాలు చూశాడు కాబట్టి అంత అద్భుతమైన ప్రార్థన చేయగలిగాడు. పేతురు జీవితంలో ప్రభా నువ్వు చేసిన కార్యాలు అతని కళ్ళారా చూశాడు, తాకాడు తండ్రి. కాబట్టే అంత గొప్ప ఆశ కలిగి సముద్రం మీద నడవగలిగాడు తండ్రి. ప్రభా, ఈరోజు నీ పిల్లలు చేసేటువంటి ప్రార్థనల ద్వారా వారు పుట్టిన తర్వాత నాయన ఇంతవరకు చూడనటువంటి అద్భుతాలు తండ్రి వారి కుటుంబాల్లో, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో చూడడానికి సహాయం చేయమని, అటువంటి ఆసక్తి, విశ్వాసం నీతో ప్రభా నాయన సమయాన్ని గడిపేటటువంటి నాయన ఇష్టతను వారికి దయచేయమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ అత్యధికంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్ముతున్నాను. మా చిరునామా బ్రదర్ కే బ్లెస్సింగ్ రాజు గారు, Emmanuel Church, N G Os Colony, Tanuku. Phone number seven three eight six double one two one seven zero.